మీకు తెలుసా మన కడుపుకి కూడా ఒక మెమరీ ఉంటుందని? అవునండి, మన కడుపులో ఒక స్పెషల్ నర్వ్ నెట్వర్క్ ఉంటుంది. దానినే మనం ఎంట్రిక్ నర్వస్ సిస్టమ్ అని అంటాము. ఇది మనకి సెకండ్ బ్రెయిన్ లాంటిది అన్నమాట. మీరు ఎప్పుడైనా Spicy, oily food తిన్నప్పుడు acidity, bloating, burning అన్నీ స్టార్ట్ అవుతాయి కదా. ఆ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని మీ కడుపు పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకుంటుంది. నెక్స్ట్ టైం అదే ఫుడ్ మీ ముందుకు వచ్చినప్పుడు కడుపు ముందే అలర్ట్ అవుతుంది. లాస్ట్ టైం ఇది నొప్పినిచ్చింది కదా, మళ్ళీ అలా జరగకూడదు అని అనుకుంటుంది. అందుకే కొన్ని ఫుడ్ స్మెల్ చూసినా సరే వెంటనే ఎసిడిటీ స్టార్ట్ అయిపోతుంది. దీనినే మనం గట్ మెమరీ అని అంటాము. అంటే మీ కడుపు ముందుగా జరిగిన పెయిన్, కంఫర్ట్స్ అన్నీ రికార్డ్ చేసుకుంటుందన్నమాట. మీ స్టమక్ ఏ ఫుడ్ని చూస్తే ఇమీడియట్గా రియాక్షన్ వస్తుంది? కామెంట్లో చెప్పండి. సో ఇప్పుడు ఆలోచించండి, మీరు మీ కడుపుకి ఏ మెమరీస్ ఇస్తున్నారు? హెల్దీ మెమరీసా లేదా ప్రతిసారి హర్ట్ చేసే మెమరీసా? ఇలాంటి మరిన్ని ఎన్నో క్రేజీ ఫ్యాక్ట్స్ కోసం తెలుసుకోవాలనుకుంటే please subscribe to PharmaTelugubavs, simple science in Telugu.